ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ జాతీయ సమావేశంలో పాల్గొనే దాదాపు 270 మంది పైగా ప్రతినిధులు వచ్చారు. బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి నేతృత్వంలో వీరంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మేడం, ఈరోజు ప్రధానమంత్రి చేసిన ప్రసంగంలో ఇచ్చినటువంటి సందేశం ఏంటి? ఆ రకంగా మీరు ఏ రకంగా మీరు చేయబోతున్నారు?
వారు ఈ నేషనల్ కౌన్సిల్లో నిన్న అయితే సాధారణంగా అసలు మనం ఏం చేసాము ఈ 10 సంవత్సరాలు అనే విషయాన్ని గురించి నిన్న చర్చించుకోవడం జరిగింది. ఇవాళ ప్రధానమంత్రి గారు ఈ ఆఖరి సమావేశంలో వారి సందేశాన్ని మాత్రమే కాదు మార్గదర్శకం చేయడానికి వారు రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక 60 రోజుల్లో ఎన్నికలను ఎదుర్కోబోతున్నటువంటి సందర్భంలో మనం ఇన్ని సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలు మనం ఏం చేసాం, ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం వారికి అవకాశం ఉన్నా కూడా భారతదేశాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉన్నా కూడా ఆ అవకాశాన్ని వినియోగించినటువంటి సందర్భంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా దాన్ని వినియోగించుకుంది అంటే సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటే సమాజంలో ఉన్నటువంటి అన్న వర్గాల వారిని అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారిని స్పృశిస్తూ ఏ విధంగా సంక్షేమాన్ని అందించామో వారు వివరించి చెప్పడం జరిగింది. అదేవిధంగా సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కూడా చాలా మంది శాస్త్రవేత్తలు సంక్షేమం మీద దృష్టి పెట్టినట్లయితే అభివృద్ధికి తావు ఉండదు, ఎందుకంటే డబ్బులన్నీ దానికి వెచ్చించాలి అనేటువంటి ఒక భావన ఉన్నటువంటి సందర్భంలో ఈ రెండింటి మధ్యన కూడా సమతుల్యాన్ని పాటిస్తూ ఏ విధంగా ఒక పక్కన అంటే దగ్గర దగ్గర 11 కోట్ల టాయిలెట్ల నిర్మాణం జరిగింది, 80 కోట్ల మందికి ఉచిత బియ్యం ఇవ్వడం జరుగుతుంది, 4 కోట్ల మందికి ఇళ్లు కట్టడం జరిగింది. కనుక ఈ దగ్గర దగ్గర 11 కోట్ల మందికి ముద్రా లోన్స్ ఇవ్వడం జరిగింది. జన్ధన్ ఖాతాలు దగ్గర దగ్గర ఒక 50 కోట్ల వరకు తెరిస్తే దాంట్లో దగ్గర దగ్గర 30 కోట్ల మంది మహిళలే ఉన్నారు. మహిళలకి ప్రత్యేకించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఇన్ని కార్యక్రమాలు చేపట్టినా కూడా అభివృద్ధి మనం సాధించగలిగాము అని అంటే ఇది నిజంగా అభివృద్ధి మనం సంక్షేమం రెండింటికి సమతుల్యం వహించవచ్చు. కనుక ఈ విషయాలన్నింటినీ కూడా బయటికి తీసుకుని వెళ్ళి చెప్పాలి. ఇంతకు ముందున్నటువంటి యూపీఏ ప్రభుత్వం ఈ రకమైనటువంటి సమతుల్యం లేక ఎంత మేరకు జేబులు నింపుకోవటం మీద స్కాముల మీదే ఉన్నటువంటి దృష్టి ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత స్కీముల మీద పెట్టినటువంటి వైనాన్ని కూడా వారు చాలా చక్కగా వివరించి చెప్పారు. కనుక ఈ సందేశాన్ని బయటకు తీసుకుని వెళ్తూ ఎవరైతే లాభార్థులు ఉన్నారో వారి వద్దకు వెళ్ళి మేము సేవ చేయటానికి ఉన్నామనేటువంటి విషయాన్ని వారికి తెలియజేస్తూ వారికి అర్థమయ్యేటట్టు వివరిస్తూ ఈ సందేశాన్ని కిందకు తీసుకెళ్ళమని చెప్పి వారు చెప్పడం జరిగింది.
నమస్కారం కూడా పెట్టమన్నాడు ఆయన తరఫున లబ్ధిదారులకి.
అవునండి, నమస్కారం పెట్టమన్నారు. నేను వీలైతే ఒక ఉత్తరం కూడా రాసిస్తాను, దాన్ని కూడా తీసుకుని వెళ్ళి వారికి ఇవ్వండి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే సేవ చేసే అవకాశం వారు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేయమన్నారు.
మేడం, ప్రధానంగా ఇలాంటి ప్రభావం ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఉంటుందా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలా బలహీనంగా ఉంది కదా పార్టీ, దాని ఆ ప్రభావం ఉంటుందా మోడీ చెప్పినటువంటి ఈ అంశాలు?
ఖచ్చితంగా మేము ప్రతి కార్యకర్త కూడా ఇవాళ కొత్త ఉత్సాహంతో పనిచేయాలి, నిబద్ధతతోటి అనేటువంటి ఒక ఒక గట్టి సంకల్పం తీసుకోవడం జరిగింది. కనుక ఆ సంకల్పాన్ని నిజం చేస్తూ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఎవరైతే ప్రతి ఇంటింటికి వెళ్ళాలి అనేటువంటి కృత నిశ్చయంతో ఉన్నారు. ఇంటింటికి వెళ్తున్నటువంటి సందర్భం ప్రతి ఇంట్లో కూడా ఇవాళ ఏదో ఒక రకంగా లబ్ధిదారులు ఉన్నారు. టాయిలెట్ లేకపోతే కనీసం వ్యాక్సినేషన్ కూడా పొందినటువంటి వారు ఉన్నారు. కనుక వారందరికీ కూడా మోడీ గారి సందేశం, అదేవిధంగా వారి ఉత్తరాన్ని ఇస్తూ వారి అందరి ఆశీర్వాదాన్ని కూడా అభ్యర్థించడం అనేది జరుగుతుంది.
మీకున్నటువంటి నమ్మకం ఏంటి మేడం, ఈసారి ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో?
ఒక బలీయమైనటువంటి శక్తిగా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పరిణితి చెందుతుంది అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
అంటే మీరు నిన్న కూడా చెప్పారు పొత్తుల విషయంలో అధిష్టానం నిర్ణయం అని. కార్యకర్తల్లో నాయకుల్లో ఉన్నటువంటి అభిప్రాయం ఏ రకంగా ఉంది?
వారు కూడా ఏదైతే అధిష్టానం, ఇప్పుడు మా పార్టీ భారతీయ జనతా పార్టీలో ఒక ప్రొసీజర్ ఉంది. సాధారణంగా పార్లమెంట్ బోర్డులో డిస్కషన్ జరిగి పైన ఉన్నటువంటి నాయకత్వం నిర్ణయం చేయడం జరుగుతుంది. ఆ నిర్ణయం చేసిన తర్వాత ఖచ్చితంగా మాతోటి కూడా మంచి చెడు సంప్రదిస్తారు. సంప్రదించిన తర్వాత వారు తెలియజేయడం జరుగుతుంది. కనుక ఆ ప్రొసీజర్లో మాత్రం మేము ఖచ్చితంగా ముందుకు వెళ్తాం.
అంటే మీరు ఈసారి ఈ ట్రిప్పులో, ఇప్పుడు ఢిల్లీ ట్రిప్లో ఏమైనా కలిసే అవకాశం
లేదండి, ఈ ట్రిప్లో లేదు. ఎందుకంటే అందరూ కూడా నేషనల్ కౌన్సిల్ పనుల్లో ఉన్నారు. అండ్ నెక్స్ట్ మంత్రుల యొక్క పర్యటన కూడా ఉంది వివిధ రాష్ట్రాలకి. కనుక ఆ తర్వాతనే ఇవన్నీ కూడా ఉంటాయి.
బహుశా ఈ నెలాఖరికి ఏమన్నా అవకాశం ఉందా?
తెలియదండి మరి ఎప్పుడు జరుగుతుందో, నాకైతే తెలియదు.
ఓకే, మొత్తానికి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మోడీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అనేక అభివృద్ధి పనులు కానీ సంక్షేమ కార్యక్రమాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందన్న అభిప్రాయాన్ని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి చెప్తున్నారు. అదేవిధంగా పొత్తుల విషయానికి సంబంధించి ఈ సందర్భంగా చర్చలు జరిపేందుకు అవకాశం లేదు. బహుశా అధిష్టానం పిలిస్తేనే తన చర్చలకు వెళ్లేందుకు అవకాశం ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతున్న అంశంపై ప్రస్తుతానికి చెప్పలేము. అయితే కార్యకర్తలు, నాయకులు కానీ ఎవరైనా కానీ అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ మేరకు వారు నిర్ణయం కోసమే ఎదురు చూడాలన్న అంశాన్ని పురంధేశ్వరి చెప్తున్నారు. ప్రసాద్, NTV, New Delhi.